నమస్తే అన్న, అందరికీ నమస్కారం. భారతదేశం పైన తాము గెలిచామని చెప్పి సంబరాలు చేసుకున్న పాకిస్తాన్ ప్రధానమంత్రి, పాకిస్తాన్ ప్రజలు మనం చూసుకుంటే భారతదేశంలో చర్చలకు వస్తూ ఉన్నాయన్నమాట. పాకిస్తాన్ గెలిచింది, సంబరాలు చేసుకోండి అని చెప్పేసి పాకిస్తాన్ ప్రజలకు పిలుపునిచ్చిన పాకిస్తాన్ ప్రధానమంత్రి మనం చూసుకుంటే భారతదేశంతో కాళ్ళబేరానికి వచ్చాడు. వివరాల్లోకి వెళితే భారతదేశంతో శాంతి చర్చలకు సిద్ధంగా ఉన్నట్లు పాకిస్తాన్ ప్రధాని షహబాజ్ షరీఫ్ తెలిపారు. తమ దేశంలోని కమ్రా వైమానిక స్థావరాన్ని సందర్శించిన సందర్భంగా ఆయన మాట్లాడారు. తమ పీస్ టాక్ కండిషన్లో కాశ్మీర్ అంశాన్ని పరిష్కరించుకోవడం కూడా ఉందని పేర్కొన్నారు. కాగా పాక్తో కేవలం ఉగ్రవాదం మరియు పీఓకే పైన మాత్రమే చర్చిస్తామని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పటికే స్పష్టం చేసిన సంగతి తెలిసిందే. అలాగే తాము కూడా కాశ్మీర్ అంశం గురించి చర్చించడానికి సిద్ధంగా ఉన్నట్లు పాక్ ప్రధాని తెలిపారన్నమాట. యుద్ధంలో గెలిచిన వారు భారతదేశంలోని భూభాగాన్ని స్వాధీనం చేసుకొని భారతదేశం పైన పెత్తనం చలాయించకుండా ఇలా కాళ్ళబేరానికి ఎందుకు వస్తూ ఉన్నారో ఇప్పుడైనా తెలుసుకోండి. కొంతమంది భారతదేశంలో ఉన్న కుహనా మేధావులు ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ గెలిచిందని పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రకటన చేయగానే ఇక్కడ ఉన్న వాళ్ళైతే భారత ప్రధానమంత్రి అసమర్థుడని చెప్పేసి మోదీ గారిని తిట్టిపోశారు. ఇప్పుడైనా గుర్తు పెట్టుకోండి ఎవరి కాళ్ళ దగ్గరికి ఎవరు వచ్చారని చెప్పేసి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.